ఇప్పుడే అందిన వార్త, తెలంగాణకు ప్రమాదం, ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ముఖ్యమైన సమాచారంలోకైతే వీడియోలోకైతే వెళ్ళిపోదాం. జూన్ నెల వచ్చిందంటే చాలు వర్షాలతో తెలంగాణ రాష్ట్రం అయోమయం అవుతుంది. తీవ్ర వర్షాల ద్వారా మృత్యువాత చెందే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంది. అయితే ఈ వర్షాకాలంలో భారీ వర్షాలు నమోదవుతున్నట్లు సమాచారం. పలు జిల్లాలలో రాత్రి నుంచి ఉదయం వరకు భారీ వర్షం కురిసింది. తద్వారా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేయడం జరిగింది. ఎవరికైనా అవసరం ఉంటే నిమిత్తం మాత్రమే బయటికి రావాలని, అవసరమైతే ప్రభుత్వ హెల్ప్ లైన్ నంబర్లను వినియోగించుకోవాలని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలలో అయితే రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఖమ్మం, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, మెదక్, సిద్దిపేట, హన్మకొండలో వర్షం దంచి కొడుతుంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి సింగరేణిలో పద్దెనిమిది వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగింది. ఆదిలాబాద్ జిల్లాలలో తర్నం వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో జైనథ్ వేల మహారాష్ట్ర రాకపోకలు నిలిచిపోయాయి. ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో వాన పడే అవకాశం ఉన్నట్లు మనకు వాతావరణ సంస్థలు ప్రకటించడం జరిగింది. తద్వారా ఎక్కువ మోతాదులలో అవసరం ఉంటే నిమిత్తం మాత్రమే బయటికి రావాలని ప్రభుత్వం సూచనలు చేయడం జరిగింది. అవసరం లేని ఎడల ఎవరు కూడా బయటికి రావద్దని ప్రకటించడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అడితెరపు లేకుండా కురుస్తున్న వర్షాల పట్ల ఎవరు ప్రాణ ఆస్తి నష్ట నష్టాలు చేకూరకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించడం జరుగుతుంది.